Varma గారు, మీకు ఎప్పుడైనా కోపం వస్తుందా?
I don't remember a single time నా లైఫ్లో నా కోపం రావడం.
I don't believe that.
Actually even I don't believe it sometimes, because అది అది ఎలాగ అండర్స్టాండింగ్ వచ్చింది. Okay, first of all let us define ఏంటి కోపం అంటే ఏంటి.
What కోపం is.
You know ఇప్పుడు రోడ్డు మీద ఒకడు వెళ్తున్నాడు, ఒక వెహికల్లో, ఒక స్కూటర్ ఏదో, రాంగ్ రూట్లో ఎవడో వచ్చాడు. రాంగ్ రూట్లో వచ్చినప్పుడు రైట్ ఏంటంటే అది అరుస్తారు, లేకపోతే వెనకాల నుంచి ఎవడో కొట్టాడు ఒకటి టక్ అని సార్, దాన్ని రోడ్ రేజ్ అంటారు. కొన్నిసార్లు కొట్టుకుంటాం, కొన్నిసార్లు చంపడం కూడా జరిగింది. చాలా ఫేమస్ కేసు ఉంది పంజాబ్లో, ఎవడు క్రికెట్ ప్లేయర్ ఎవడు, రోడ్ రేజ్ అనేది. No? అది ఎందుకు నా రోడ్లో ఈడు వస్తున్నాడు? ఆబ్వియస్లీ మీకు థ్రెట్, ఒక ట్రాఫిక్ యాక్సిడెంట్ అయిందో లేకపోతే ఏదో జరిగింది, దాంట్ నుంచి ఒక విపరీతమైన కోపం అనేది మీరు రైట్ అనే ఒక కన్విక్షన్ నుంచి వస్తుంది. సో నేను రైట్ రాంగ్ అనేది నమ్మను కాబట్టి నాకు కోపం ఉండదు. మనం ఇక్కడ కూర్చున్నాం, ఎవరో కాఫీ అందిస్తున్నారు, ఎవరో కెమెరా చేస్తున్నారు, ఇంకోళ్ళు ఏదో చేస్తున్నారు, నా డ్రైవర్ ఏమో కింద వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడు ఎప్పుడు అవుతాడో ఎప్పుడు వెళ్దామా అని వాడు అనుకుంటాడు. అందరూ వాళ్ళ వాళ్ళ పొజిషన్లో వాళ్ళ వాళ్ళ కేపబిలిటీ బట్టి, వాళ్ళకున్న సిట్యుయేషన్ బట్టి they they have to be you know అప్పుడు ఒక హుదూద్ సైక్లోన్ వస్తే మనం ఏం చేయలేం కాబట్టి దాక్కుంటాం. So we all have limited powers point. కానీ ఇలా చేయకూడదు, ఇలా చేయాలి అని రిలీజియన్ కానీ, ఒక సోషల్ ఫ్యాబ్రిక్లో సో సొసైటీ సోషల్ స్టాండర్డ్స్ కానీ, ఒక మారల్ స్టాండర్డ్స్లో ఇది కరెక్ట్ ఇది రాంగ్ అని కొన్ని నియమాలు పెడుతుంది ఇది సొసైటీ ఇన్ వేరియస్ వేస్. దాంట్లో నడుచుకుంటే కరెక్టు, దాంట్లో రాంగ్ అయితే కరెక్ట్ కాదు. సో కరెక్ట్ కాదన్నోడు వాడి గిల్ట్ ఉంటుంది కాబట్టి వాడి మీద విరుచుకుపడతారు. రాంగ్ సైడ్లో రైట్ సైడ్లో అనేది అక్కడి నుంచి వచ్చింది. అప్పుడు ఎవడైతే కారు దిగాడో వెనకాల నుంచి కొట్టాడు అనుకోండి, సపోజ్ ఒకడు నేను కార్ కారు నడుపుతున్నాడు, వాడు వెనకాల నుంచి వచ్చి గుద్దాడు, రై అని వాడు కింద దిగుతాడు కోపంతో. అవతల కారు నుంచి దిగినోడు వీడికన్నా ఒక్క అడుగు పొడుగుంటే ఆడు కోపం దిగిపోతుంది. ఎందుకంటే అంతే, because మీకున్న ఇండిగ్నేషన్ కూడా ఒక లిమిట్ ఉంటుంది.
భయం వస్తుంది అక్కడ.
ఇప్పుడు నాకు తెలుసు, నాకు ఒక మేకప్ మ్యాన్ ఒకటి తెలుసు, వాడికి విపరీతమైన కోపం వచ్చి వచ్చేప్పుడు ఆడి వాచ్ తీసి కింద పడేసాడు.
ఐఫోన్ సిక్స్ అయితే
ఐఫోన్ తీసి పక్కన పెట్టండి, అది that's question of cost. అప్పుడు అప్పుడు ఏంటి, నేను నేను కంట్రోల్ చేసుకోలేనండి అసలు కోపం, ఇరగొట్టేస్తానంటే అప్పుడు నీకు లక్ష రూపాయలు వాచ్ ఇస్తే ఇరగొడతావు, ఇరగొట్టడు. ఎందుకంటే అప్పుడు దాని వాల్యూ బట్టి ఇది అవుతుంది. ఇప్పుడు గాజు గ్లాస్ ఉంది, మీ మీద కోపం వచ్చి నేను టక్కన దాన్ని కొట్టాను, అది ఇరిగిపోయింది. ఎందుకు? నాకు సబ్కాన్షియస్గా దాన్ని ఇరగొట్టేంత పవర్ నాకు ఉంది అని తెలుసు. అదే మీరు ఫుల్ ఐరన్తో చేసిన ఫిక్స్డ్ బ్యాటర్ నా చెయ్యి ఇరుగుతుంది కొడితే, అప్పుడు నా కోపం కంట్రోల్లో వస్తుంది. సో ఇప్పుడు మీరు మీ ఇంట్లో మీ పనోడు బాగా కాదు, నేను పనోడు బాగా చేయలేదు, ఏ ఎంట్రా నన్ను అరిసి విపరీతమైన కోపం వచ్చేస్తుంది.
సో కోప పవర్ అది.
అది ఆబ్వియస్లీ. అది దావూద్ ఇబ్రహీం మీద అంత తొందరగా కోపం రాదు, ఎందుకంటే దావూద్ ఇబ్రహీం ఏం చేయలేమని తెలుసు మనం, అందుకని అది భయంగా మారుతుంది.
ఎందుకంటే దావూద్ ఇబ్రహీం,
సో కోపానికి భయానికి చాలా deep interlink ఉంది.
first of all I I stop you there.
Yeah
మీకు అస్సలు కోపం రాదన్నారు. సపోజ్ హైపోథెటికలీ నేను మీకు అసిస్టెంట్ డైరెక్టర్, రేపటి షార్ట్స్కి అన్ని ఫైల్స్ నా దగ్గరే ఉన్నాయి, ఏడు గంటలకు కాల్ షీటు, నేను పన్నెండు గంటలకు వచ్చాను అనుకోండి, మీకు కోపం రాదా నా మీద?
కరెక్ట్. ఇప్పుడు see there is see there is a line difference between కోపం అండ్ ఇరిటేషన్.
లేకపోతే నా పరిస్థితి అర్థం చేసుకుంటారా?
అఫ్ కోర్స్ కోపం ఎమోషన్, ఇరిటేషన్ ఎమోషన్ కాదు. ఇరిటేషన్ అనేది మీరు చేయి మీరు చేసేదాన్ని ఎవరు ఆపుతున్నారు. ఉం? ఆపుతున్నప్పుడు నేను తెలిసే ఏంట్రా ఇది అంటాను. ఉం? ఇంత పని చేస్తావా, అది కోపం అంటే అది that is emotion driven thing. అది నాకు రాదు. ఇరిటేషన్ అనేది because you're you're being physically or mentally subjected to irritant. What is an irritant? Irritant is not, anger is a very strong emotion you know Or I may take a logical decision because వాడికి వాడికి కోపం రా నా కోపం రాదు అని ఆ, వాడు అనుకోకుండా నేను కోపం నటించవచ్చు. Because కోపంతో మీరు కొన్నిసార్లు పని చేయించవచ్చు ఎవరితోనూ you know ఇప్పుడు చాలాసార్లు ఇప్పుడు ఇంకోటి ఇంకొక ఎగ్జాంపుల్, ఒక భార్యకి కోపం వస్తుంది భర్త మీద. ఏంటంటే లేట్గా వచ్చాడా ఏంటి ఏదో లేకపోతే ఏదో నిలదొక్కుతుంది అని మాట్లాడతాం. అది ఎప్పుడు అవుతుంది? Because నేను భార్యని, నిన్ను చూ నన్ను చూసుకోవాల్సిన ధర్మం నీకుంది అని ఒక ఆ గిల్ట్ ఆస్పెక్ట్ మీద షీల్ ప్లే అప్ the కోపం. హ్మ్? కానీ దాని వెనకాల ఏంటి? దాని సోర్స్ భయం. ఇంకా ఒకసారి పెళ్ళి అయిపోయిన తర్వాత the only thing అంటే నాకు తెలిసిన ఒక కపుల్ చెప్తున్నాను, ఆడికి ఎఫైర్ ఉందా అని ఒక అనుమానం వచ్చింది.
ఉంటే
ఆ అనుమానం నుంచి నువ్వు రాట్ రావట్లేదు లేకపోతే అది ఇది అని కొన్ని ఇలా చెప్పేసి the anger will be rising, గొడవలు ఏదో స్టార్ట్ అవుతుంది. అప్పుడు వాడి ఫీలింగ్ మారిపోయింది. వాడి తప్ప అనేది that's a separate topic altogether. But fundamentally అదే అదే కోపం ఒక అమ్మ అమ్మాయి ఎఫైర్ ఉన్న అమ్మాయికి అంత తొందరగా రాదు, because she will feel that she doesn't have the what you call stand to get no no because అదే that's what ఎక్కడ సోషల్ ఫ్యాబ్రిక్లో రైట్ రాంగ్ అనేది ఆల్రెడీ సెట్ చేస్తున్నావు కాబట్టి దానికి ఉన్న కనెక్షన్ తోటి మీకు కోపం భయం అనేది వస్తుంది.
Plus she justifies it somewhere అంటారు తప్పు చేసినోడికి.
ముఖ్యంగా కోపం. Yeah, it's it's right of indignation which is called.
అవును, న్యాచురల్లీ ఎందుకు వస్తుందని కాదు,
ఇప్పుడు ఒక పాము ఉందనుకోండి, సపోజ్ పాము కరిస్తే చచ్చిపోదామని తెలిసిన నాకు. హ్మ్? అప్పుడు నేను ఆ పాముని స్టడీ అయినా చేయొచ్చు, లేకపోతే పక్క నుంచి వెళ్ళొచ్చు, దాని మించి దూకటానికి ట్రై చేయొచ్చు, దాన్ని చంపొచ్చు.
కానీ పావుని
కానీ కోపం రాకూడదు. నన్ను కరుస్తుందా అని అంతే ఎంత స్టూపిడో వాడు ఎవడైతే ఏం చేస్తున్నాడో వాడు is coming with a certain thing.
పావు నన్ను కాట
ఇది వా- వాడి అవసరం కోసం వాడు ఏదో వస్తున్నాడు, వాడి అవసరం కోసం ఏదో చేసాడు, వాడికున్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో చేసాడు సంథింగ్. మీకు ప్రాబ్లం కాబట్టి you should take that thing out if you have the power, but you cannot lose your emotional thing. Okay, ఇంకోటి చెప్తాను మీకు. నేను నా wife when I was married we went to see film. Film అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చాం. అది మధ్యలో సినిమా బాగాలేదని ఒక అరగంట నలభై నిమిషాలు చూసి we came back. ఒక అపార్ట్మెంట్, అది ఒక డోర్ ఉంది దానికి. నేను బెల్ కొట్టాం, లోపల పని పని పిల్ల ఉండేది, ఒక పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి. తలుపు తీయలేదు.
ఈ గడి తీసుంది అంటే లోపల నుంచి గడి తీసిందని అర్థం అర్థమవుతుంది. మళ్ళీ బెల్ కొట్టేప్పటికి కొంచెం డీల్ అయిన తర్వాత తను తీసింది తలుపు. మేము లోపలికి వెళ్ళి, ఆ, రత్న ఏమో తను కిచెన్ వైపు వెళ్ళింది, నేనేమో బెడ్రూమ్ వైపు లెఫ్ట్కి వెళ్తున్నాను. సడన్గా I heard her scream, అరిసింది రత్న. చూస్తే ఒకడు ఒక మగవాడు అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు బయటికి. So obviously understood what's happening. So they were making out inside the kitchen, whatever they doing. సడన్గా తలుపు కొట్టేసి గడి తీసుకునేటప్పటికి they she had no choice but to open the door. So వాళ్ళు ఏం ప్లాన్ చేశారు, ఓకే అక్కడ దాక్కుని ఇలా ఉంటే ఏదో ట్రై చేసి వెళ్ళిపోవచ్చు అనేది ఏదో అనుకుని ఉంటారు వాళ్ళు. ఇంక my wife started screaming at my that girl, whatever words. నేను తను మనం పని చేస్తుంది, తను సెక్స్ లైఫ్లో ఏం చేస్తుంది, ఎవరితో ఎఫ్ఐఆర్ ఉంది అని నన్ ఆఫ్ our business, ఒక పాయింట్. రెండో పాయింట్, మనం లేనప్పుడు తను వేరే బయట వాళ్ళని రానిస్తుంది, ఏదో చే what ever తన యాక్ట్ అనేది మనకు మనకు సంబంధం లేదు. బయట వాళ్ళని రానిచ్చింది అనేది మన ఇంటి సెక్యూరిటీ ఆస్పెక్ట్ అని నువ్వు అనుకుంటే వార్నింగ్ అన్న ఇవ్వు, లేకపోతే పనిలోంచి తీసేయి. One of the two you can take a decision, but don't shout and scream and show anger.
But don't scream.
అంటే then she start screaming at me. ఎందుకంటే whenever people can't talk with logic, they resort to violence, whether it's verbal or physical. అప్పుడు అదే ప్లేస్లో ఒక మా ఫాదర్ ఎవరు ఉన్నారు అనుకోండి, అంటే I'm talking about a more stronger man, నన్ను కొట్టేవారు, అంతే డిఫరెన్స్ ఉంటుంది. Verbal or physical violence, they both come from the same source. అప్పుడు ఎందుకు you are feeling a tremor, ఇంత పని చేస్తావా అని అనేది, ఫస్ట్ ఆ పని ఏంటో తెలీదు, నీ రైట్ ఏంటో తెలీదు. But it is it is a pro every program reaction is like that. It comes from your belief system. So that is the verbal violence and physical వైలెన్స్కి అంతే డిఫరెన్స్. సో ఇరిటేషన్ అనేది దోమ, దోమ కుడితే చింగ్ అంటుంది, అప్పుడు మనం ఇలా అంటాం, దాని మీద కోపం రాదు, you know. ఎందుకంటే but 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 you want no you want to take it away.
It's not coming from a conditioned belief అంటారు.
It is it is causing a physical discomfort.
అలా కాదు, అలా కాదు. నేను ఇందాక లేట్గా వచ్చాను కదా షూటింగ్కి, అప్పుడు మీకు ఇరిటేషన్ ఎందుకు వచ్చింది?
Yeah, నాకు ఇరిటేషన్ ఏం రాలేదు.
ఇరిటేషన్ వస్తుందని చెప్పారు కదా మీరు. నేను ఒకవేళ లేట్గా షూటింగ్కి వస్తే మీ అసిస్టెంట్గా ఉండి ఇరిటేషన్ వస్తుంది.
Yeah yeah correct correct yeah ఇప్పుడు రాలేదు, but yeah yeah
ఎందుకంటే మీ ఫ్రేమ్ వర్క్లో మీ రూల్స్ ప్రకారం ఏడు గంటలకు రిపోర్ట్ చేయాలి.
correct. It is stopping me it is stopping me from doing something. It is coming in my way. It is bothering me.
That's why.
Yeah
So your you're entitled to anger or irritability or whatever if it comes in your way అంటారు, but not as a general principle which doesn't affect you.
yeah
For example, in the kitchen incident, kitchen ఇన్సిడెంట్లో ఎవరికి అది దానివల్ల కాన్సిక్వెన్స్ లేదు.
yeah correct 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 correct.
It's their life, their ఇది. అక్కడ కోపం నాకు.